ఒకసారి ఒక 30 ఏళ్ల క్రితం ఒక దగ్గర మాటి మాటికి మన జాతీయ భావాలు కలిగినటువంటి సంస్థల మీద దాడులు చేయడం, రాఖీలు తెంపేయడం, ఇట్లాంటి ఒక జిల్లాలో రోజువారీ కార్యక్రమంగా మారింది. అక్కడ ఒక నిర్ణయం తీసుకున్నారు, ఒక సంస్థ పెట్టారు. ఆ రోజుల్లో నేను చెప్పేది ఒక 40 సంవత్సరాల క్రితం ఒక జీపును తెచ్చుకున్నారు, ఒక 20 మంది తయారయ్యారు. అదొక స్ట్రైకింగ్ ఫోర్స్. ఎక్కడ గొడవ జరిగితే ఇమ్మీడియట్గా ఒక 10 మంది ఎక్కేసి అక్కడ పోయి కొట్టేసి వచ్చేయాలి, అంతే. ఇప్పుడు రాముణ్ణి విమర్శించిన వాడిని అప్పుడే కొట్టుంటే హైదరాబాదులో కౌసల్యామాతను విమర్శించిన వాడిని కొట్టుంటే, శ్రీరాముడు ఎక్కడ పుట్టాడు అని అడిగిన వాడిని కొట్టుంటే, 2 రోజుల క్రితం ఇంకొకడు రాముని గురించి మాట్లాడే ధైర్యం చేసి ఉండేవాడు కాడు. కొట్టాలా? నా ఉనికికే ప్రమాదం ఏర్పడితే, నా చేనులోకి పోతే, నా చెలికిలోకి పోతే పాము వస్తే కొడుతున్నానా లేదా? నా ఇంటి మీదకి దొంగ వస్తే నేను కొడుతున్నానా లేదా? నా ఆడబిడ్డని ఎవడైనా చేపట్టుకుంటే కొడుతున్నానా లేదా? నా ధర్మం మీదకి కూడా ఎవరైనా వస్తే వాడిని ముందు మొట్టమొదట వీపు పగలగొట్టే హక్కు నాకుంది.